నేటి విశేషం. దీనినే దాన తృతీయ లేదా లక్ష్మీనారాయణ తృతీయ అని అంటారు. ధర్మానికి సంబంధించిన ఏ దానమైనా మనం ఇతరులకు దానం చేస్తే అది తిరిగి తరగని రూపంలో మన ఇంట ఉంటుందని ప్రతీతి. Akshaya Tritiya అనగానే బంగారం కొనడం అనే విధానం ఏ శాస్త్రంలో చెప్పబడిలేదు. అది ఒక అపోహ మాత్రమే. Akshaya Tritiya అంటే దానాలకు నిలువెత్తురూపమైన రోజు. వీలైతే బ్రాహ్మణులకు స్వయం పాకం ఇవ్వండి, బీదవాళ్లకు భోజనం పెట్టండి, ఇంట్లో కులదేవతను పూజ చేసుకోండి. Akshaya Tritiya విశేషం ఏమిటో తెలుసుకుందాము. ఇది మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మరిచిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా Akshaya Tritiya విశేషాలు తెలుసుకోవాలంటే రాబోయే రెండో భాగం కోసం ఎదురు చూడండి. మీ మిత్రులకు ఈ వీడియో ఫార్వర్డ్ చేయండి. దానం చేసే గొప్పతనాన్ని మనమందరం పంచుకుందాం. మీ అభిప్రాయాలు కమెంట్స్లో తప్పకుండా చెప్పండి.